ఈ ఊరికి తారు రోడ్డు కూడా లేదు అసలు. చాలా ప్రశాంతంగా ఉంది, ఎక్కువ మంది ఎవరు లేరు. ఈ టెంపుల్ అయితే 18వ శతాబ్దంలో నిర్మించారంట. పాతపట్నం పర్లాకిమిడి 42-43 కిలోమీటర్లు అయితే ఉంది. చూడండి, అక్కడ గురువు గారు ఉన్నారు కదా, ఆయన భోజనం పెడతానన్నారు. మన సైకిల్ అయితే ఇక్కడ పెట్టేశాను అనమాట, చెట్టుకి చారేసాను. హాయ్ గాయ్స్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు గాయ్స్? ఈరోజు మన చీపురుపల్లి టు నేపాల్ రైల్లో డే 2 అనమాట. ఈరోజు నరసన్నపేట నుంచి అయితే మనం బయలుదేరుతున్నాం. ఈ డే 2లో ఈరోజు మనం కొన్ని టెంపుల్స్ని అయితే ఎక్స్ప్లోర్ చేయబోతున్నాం అనమాట. సో ఇప్పుడైతే ప్రెసెంట్ నేను నరసన్నపేట నుంచి డైవర్ట్ అయితే అయిపోతున్నాను. NH 16 పై నుంచి అయితే నేను లూప్ లైన్లోకి అయితే వెళ్ళిపోతున్నాను అనమాట. ఇప్పుడు నేను పర్లాకిమిడి పాతపట్నం వెళ్ళే రూట్లో అయితే ఉన్నాను. మీకు చూపిస్తాను, ఒకసారి చూసేయండి. చూసుకున్నట్లయితే పాతపట్నం పర్లాకిమిడి 42-43 కిలోమీటర్లు అయితే ఉంది. ఇప్పుడు మనం NH 16, అది NH 16 అనమాట. అక్కడి నుంచి మనం AH 326A రోడ్లోకి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. సో ఈ రోడ్లో కూడా మనం ఎక్కువ దూరం వెళ్ళాం, మళ్ళీ ఇందులో కూడా మనకి డైవర్షన్ అనేది ఉంటుంది. నేను వీడియో రికార్డ్ చేస్తుంటే మన అన్నయ్య ఫాలోవర్ అంట, అన్నయ్య కలిశారు, నా కోసం ఫ్రూట్స్ అయితే తీసుకుంటున్నారు. సో అవైతే తీసేసుకొని ఇంకా ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతాను. ప్రజెంట్ మనం రైడ్ చేస్తుండగా ఒక రైల్వే లైన్ అయితే వచ్చింది. ఈ రైల్వే గేట్ని అయితే దాటి వెళ్ళాలన్నమాట. సో ఈ రైల్వే లైన్ వచ్చేసి మనకి ఈస్ట్ కోస్ట్ రైల్వే లైను. ఇది ఇటువైపు వెళ్తే ఒడిశా వస్తుంది, ఇటు సైడ్ మన తెలుగు స్టేట్స్ విజయనగరం, అటు సైడ్ వైజాగ్ వెళ్ళొచ్చు అనమాట. ఇటు నెక్స్ట్ స్టేషన్ వచ్చేసి కోటబొమ్మాళి అనుకుంటా, నాకు తెలిసి మేబీ అదే అయ్యి ఉండొచ్చు. ప్రజెంట్ నేను చల్లవానిపేట అనే విలేజ్లో అయితే ఉన్నాను. చూసుకున్నట్లయితే శ్రీముఖలింగం విలేజ్కి వెళ్ళే రూట్ ఇది అనమాట. నేను చల్లవానిపేట అక్కడ మెయిన్ రోడ్డు ఉంటుంది. మనం నరసన్నపేట నుంచి పర్లాకిమిడి వెళ్ళే మెయిన్ రోడ్ నుంచి ఇటు డైవర్ట్ అయిపోయాను అనమాట. లెఫ్ట్ సైడ్కి అయితే వచ్చేసాను. ఇలా మనం ఒక 16 కిలోమీటర్స్ రైడ్ చేస్తే మనకి శ్రీముఖలింగం అయితే వస్తుందన్నమాట. సో మనం ఇంకా ఈ రూట్లోనే రైడ్ చేయబోతున్నాం. సో గాయస్, ఫైనల్లీ నేను శ్రీముఖలింగం విలేజ్కి అయితే వచ్చేసాను అనమాట. ప్రజెంట్ నేను సోమలింగేశ్వర స్వామి టెంపుల్ బయట అయితే ఉన్నాను, మీరు చూసుకోవచ్చు. ఇదిగోండి, నా బ్యాక్ సైడ్ అయితే టెంపుల్ ఉంది. ఈ టెంపుల్ విలేజ్కి ఎంట్రన్స్లో రైట్ సైడ్ అయితే ఉంటుంది. ఇంకా మనం టెంపుల్ అయితే విజిట్ చేసేద్దాం పదండి. ఇది శ్రీముఖలింగం విలేజ్ అనమాట. విలేజ్కి ఎంట్రన్స్లోనే మనకి సోమలింగేశ్వర స్వామి టెంపుల్ అయితే ఉంటుంది. మనకి స్టార్టింగ్లో ఉంటుందన్నమాట, రైట్ సైడ్లో. ఇక్కడ ఇంకా టెంపుల్ లోపలికి అయితే వెళ్ళిపోదాం. ఇది ముఖద్వారం అనమాట. ఇక్కడ చూసుకున్నట్లయితే చాలా పురాతనమైన టెంపుల్ అనమాట ఈ సోమలింగేశ్వర స్వామి టెంపుల్. సోమలింగేశ్వర స్వామి వారు మనకి ఎదురుగానే దర్శనం ఇచ్చేస్తున్నారు అనమాట. ద్వారం ఏం లేదు, మనకి చూసుకున్నట్లయితే దర్శనం ఇక్కడి నుంచే అయిపోతుంది. మనం ఇంకా టెంపుల్ లోపలికి అయితే వెళ్ళి చూద్దాం. ఇక్కడ చూసుకున్నట్లయితే టెంపుల్ యొక్క విశిష్టత గురించి మొత్తం అన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడ సంరక్షిత స్మారకం అని ఏదో ఉంది. ఇక్కడ చూస్తే రక్షిత స్మారకం అని ఇక్కడ బోర్డ్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ మనకి 3 లాంగ్వేజెస్లో అయితే ఇక్కడ చదువుకోవచ్చు. ఇంకా టెంపుల్ చూసుకుంటే చాలా బాగుంది. గార్డెన్ అంతా చాలా బాగుంది. చూసుకున్నట్లయితే చాలా పురాతనమైన టెంపుల్. ఇక్కడ మనకి నందీశ్వరుడు ఫ్రంట్ సైడ్లో బయటే ఉన్నారు. చూసుకున్నట్లయితే ఇది చాలా పురాతనమైన ఆర్కిటెక్చర్ ఇది. బ్యాక్ సైడ్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇంకా టెంపుల్ ఇక్కడ వేరే ఎవరో ఉన్నారు, ఇక్కడ పనులు కూడా చేసుకుంటున్నారు. ఇక్కడ బాబాయ్ వాళ్ళు గార్డెనింగ్ అంతా చేస్తున్నారు. చాలా శుభ్రంగా ఉంచారు టెంపుల్ అయితే. ఇంత విలేజ్ సైడ్ అయినా సరే టెంపుల్ చాలా శుభ్రంగా ఉంది. గార్డెన్ అంతా చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఈ టెంపుల్ అయితే 18వ శతాబ్దంలో నిర్మించారంట. చాలా గ్రేట్ థింగ్. 18వ శతాబ్దానికి సంబంధించిన టెంపుల్ అనేది మనం విజిట్ చేయడం నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా స్వామివారిని అయితే దర్శనం చేసేసుకుందాం. ఇంకా లోపలికి అయితే వెళ్ళి పోండి, స్వామివారు అయితే మనకి దర్శనం ఇలా ఇస్తారనమాట. నేనైతే లోపలికి అయితే వెళ్ళను. మనం ఎక్కడెక్కడో తిరిగి వస్తాం. డైరెక్ట్గా గర్భగుడిలోకి వెళ్ళి మనం అది తప్పు చేయకూడదు. ఇక్కడ వెళ్ళిపోతున్నారు డైరెక్ట్గా, కానీ నాకు వెళ్ళాలని అయితే లేదు. నేను బయట నుంచే స్వామివారికి దండం పెట్టుకుంటున్నాను. ఇది స్వామివారి దర్శనం అయితే ఇలా ఉంటుంది. అందరూ ఒకసారి దర్శనం చేసేసుకోండి. సో ఇది గాయస్ సోమలింగేశ్వర స్వామి టెంపుల్. ఇంకా లోపలికి ఇంకా 2 టెంపుల్స్ అయితే ఉన్నాయి. ఇంకా అవి కూడా చూసేద్దాం విలేజ్ లోపలికి అయితే వెళ్ళి. సో గాయస్ ఇప్పుడు నేను సెకండ్ టెంపుల్లోకి వచ్చాను. ఇప్పుడు మీరు చూసుకున్నట్లయితే శ్రీముఖలింగంలో ఇది మెయిన్ టెంపుల్ అనమాట. ఈ టెంపుల్లోకి అయితే వెళ్ళి ఒకసారి టెంపుల్ అయితే చూపించేస్తా. గాయస్ ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, శ్రీముఖలింగంలోని శ్రీముఖలింగేశ్వర స్వామి దేవాలయం ఇది. మీరు చూసుకున్నట్లయితే ఇది కొంచెం పెద్ద దేవాలయం అనమాట. మనం సోమనాథేశ్వర స్వామి టెంపుల్ కానీ ఇది కొంచెం పెద్దది. టెంపుల్ లోపలికి అయితే వెళ్దాం. ఈ టెంపుల్ కొంచెం భక్తులతో కొంచెం రద్దీగా అయితే ఉన్నది. ఇదిగోండి టెంపుల్ ఆవరణ అయితే ఇలా ఉందంట. మొత్తం ఇక్కడ రాయితోనే నిర్మించబడింది ఈ టెంపుల్ మొత్తం. మీరు చూసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంది టెంపుల్ అండి. మొత్తం మీ లోపలికి వెళ్తే ఇంకా మనకి అర్చకులు ఉంటారు అండి. ఇక్కడ మనకి ప్రసాదం కూడా ఇస్తారు అన్నమాట. టెంపుల్ చూసుకున్నట్లయితే చాలా బాగుంది అండి. ఇక్కడ వారాహి పార్వతీ అమ్మవారు అయితే దర్శనం ఇస్తారనమాట. ఇంకా ఇది ఓవరాల్ టెంపుల్ చూసుకున్నట్లయితే చాలా బాగుంది. శ్రీకాకుళం నుంచి 40 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది. 40-48 వస్తుంది నాకు తెలిసి. చాలా బాగుంటుంది. ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే చేయండి. తెలియని వాళ్ళు ఎవరున్నా సరే ఈ టెంపుల్ అయితే పక్కా విజిట్ చేయండి. ఇప్పుడైతే మనం భీమేశ్వర స్వామి టెంపుల్కి అయితే వచ్చాం. ఈ టెంపుల్ దగ్గర అయితే అస్సలు ఎవరూ లేరు. చూడండి, ఇదిగోండి ఇక్కడ కూడా రక్షిత స్మారకం అని ఈ బోర్డులు అయితే ఇక్కడ కూడా ఉన్నాయి. ఇదేదో బావిలో ఉంది. బావినా? ఓ చాలా లోతైన బావే, చిన్న బావి. ఈ టెంపుల్ భీమేశ్వర స్వామి టెంపుల్. టెంపుల్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. చాలా ప్లేస్ కూడా ఎక్కువే ఉంది. ఇక్కడ 2 నంది విగ్రహాలు అయితే ఉన్నాయి చూసారా. ఒకటి పెద్దది, ఒకటి చిన్నది అనమాట. భీమేశ్వర స్వామి ఆలయం చాలా బాగుంది. మొత్తం 6, 4, 8వ శతాబ్దంలో కట్టిన టెంపుల్స్ ఇవి. ఇంకా రాక్ సాలిడ్గా ఉన్నాయి. అమ్మో, చాలా నిర్మానుష్యంగా ఉంది టెంపుల్ అయితే. నిజంగా సోలోగా టెంపుల్లో ఉండాలంటే కొంచెం భయానకంగా ఉంది. నీ దేవుడే కదా భీమేశ్వర స్వామి వారు మనకి ఎదురుగానే దర్శనం ఇచ్చేస్తున్నారు. కొన్ని ఇక్కడ చాలా విగ్రహాలు ఉన్నాయి, శిలా విగ్రహాలు, నంది విగ్రహం, బుద్ధుడి విగ్రహం, ఇంకా చాలా ఉన్నాయి, అమ్మవార్ల విగ్రహాలు చాలా అంటే చాలా ఉన్నాయి. యాక్చువల్గా ఇవి అప్పట్లో కట్టిన తర్వాత డ్యామేజ్ అయ్యాయంట. మళ్ళీ పర్లాకిమిడి రాజులు వీటిని మళ్ళీ నిర్మించారంట. సో భీమేశ్వర స్వామి వారి దర్శనం చేసేసుకోండి. ఇదన్నమాట భీమేశ్వర స్వామి టెంపుల్. మీరు చూసుకున్నట్లయితే చాలా బాగుంది. ప్రజెంట్ నేను లంచ్ అయితే శ్రీకూర్మంలోనే చేసేస్తాను అనమాట. ఇక్కడ నాకు ఇక్కడ గురువుగారు ఒకరు పిలిచారనమాట, పంతులు గారు, లంచ్కి అయితే వచ్చేయండి ఇక్కడ పెడతాం భోజనం అని. సో నేనైతే ఇక్కడ తినేద్దామని, ఆ టెంపుల్ అయితే తినేద్దామని అయితే వచ్చానమాట. ఇక్కడ కూడా చిన్న చిన్న టెంపుల్ విగ్రహాలు అన్నీ ఉన్నాయి, చాలా బాగుంది, మీకు చూపిస్తాను చూడండి. చూడండి అక్కడ గురువుగారు ఉన్నారు కదా, ఆయన భోజనం పెడతాను అన్నారు. మన సైకిల్ అయితే ఇక్కడ పెట్టేశాను అనమాట, చెట్టుకి చారేసాను. సో ఇంకా టెంపుల్ లోపలికి అయితే వెళ్దాం. ఇక్కడ అంతా ప్రశాంతంగా ఉంది, చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది. ఇక్కడ ఇదిగోండి వేరే ఆయన భోజనం కూడా చేస్తున్నారు, మనం కూడా కానించేద్దాం. ఇక్కడ ఇది ఓవరాల్ టెంపుల్, ఇక్కడ నరసింహవారి టెంపుల్ అనమాట ఇది. ఇక్కడ మనం కాళ్ళు చేతులు కడుక్కుని ఇక్కడ ఇంకా భోజనం చేసేద్దాం. గైస్ ప్రెజెంట్ అయితే నా లంచ్ అయితే అయిపోయింది అనమాట. లంచ్ అయిపోయి ఆల్మోస్ట్ ఒక 1 hour 1.5 hour అయిపోయింది. ఇక్కడ రెస్ట్ తీసుకుంటున్నాను. ఇక్కడ పంతులు గారు కూడా గుడి మూసి వెళ్ళిపోయారు. ఇక్కడ నుంచి అంటే ఈ శ్రీముఖలింగం విలేజ్ నుంచి కూర్మ గ్రామం అనే ఒక విలేజ్ అయితే ఉంది. అక్కడ కృష్ణ భక్తులు అనే వాళ్ళు ఉంటారంట ఎక్కువ మంది. సో ఆ విలేజ్ చాలా బాగుంటుందని నేను సోషల్ మీడియాలో చూశాను, విన్నాను కూడా. సో ఆ విలేజ్ని అయితే చూద్దాం, ఒకసారి వెళ్దాం. ఎందుకంటే నేను దీంతో పాటు అది కూడా మీకు చూపిద్దామని ఈ రూట్ సైడ్ అయితే వచ్చాను. సో అది కూడా చూసేద్దాం. ఇంకా మనం స్టార్ట్ అయిపోదాం ఇక్కడ నుంచి. సో గాయస్ మనం ఇప్పుడు కూర్మ గ్రామానికి 4 కిలోమీటర్స్ డిస్టెన్స్లో అయితే ఉన్నాం. ఇక్కడ చూసుకున్నట్లయితే బోర్డు కూడా ఉంది, కూర్మ గ్రామానికి ఇటు రైట్ సైడ్ వెళ్ళాలని. ఇటువైపు అయితే ఆ కొండల మధ్యలో ఉంటుంది విలేజ్, అక్కడికైతే వెళ్ళాలన్నమాట. ఇక్కడ నుంచి ఇంకా 4 కిలోమీటర్స్ అయితే ఉంది కూర్మ గ్రామం. ఈ ఊరికి తారు రోడ్డు కూడా లేదు అసలు, మొత్తం మట్టి రోడ్డే ఉంది చూసుకున్నట్లయితే. అబ్బా అంతా కొండల మధ్యన ఉంటుంది, కొంచెం అప్పులా ఉంది ఇదంతా, కష్టంగా ఉంది తొక్కడానికి. ఇంకొక 1.5 km ఉంది ఊర్లోకి అయితే వెళ్ళడానికి. అంతా కొండల మధ్యలో ఉంది.
నా బ్యాక్ సైడ్ కూడా ఒక కారు అయితే వస్తుంది. చూడడానికి వస్తారు, చాలామంది వస్తారు ఇక్కడికి. కారుతో అయితే కొందరు వచ్చారు. ఈ విలేజ్ బయట ఇలా ఉంది. ఇంకా లోపలికి వెళ్ళాలి మనం, 1.5 km అయితే వెళ్ళాలి ఇంకా. ఫైనల్లీ కూర్మ గ్రామంకి అయితే వచ్చేసాను అనమాట. లోపల చూసుకున్నట్లయితే మొత్తం అదే విలేజ్. లోపల ఎలా ఉందో మొత్తం అంతా చూపిస్తాను, చూసేయండి. చూడండి, మీరు చూస్తున్నారు కూర్మ గ్రామం, ఇదంతా ఎంట్రన్స్ అనమాట. చూసుకున్నట్లయితే ఇక్కడ రోడ్డు పనులు కూడా జరుగుతున్నాయి. ఈ ఊరికి రోడ్డు అనేది వేస్తున్నారు. ఇది ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ నుంచి లోపల వైపు ఇలా ఉంటుంది అనమాట మొత్తం. ఇక్కడ చూసుకున్నట్లయితే బుక్స్ ఇవన్నీ ఉంటాయి. చూడండి, ఇక్కడ ఒక పెంకిటిల్లు ఉంది. ఇక్కడైతే ఒక బావి కూడా ఉంది. ఇక్కడైతే మనం కాలు కడుక్కొని లోపలికి వెళ్ళొచ్చు అనమాట. బావి ఉంది, స్నానాలకి వాటికి సంబంధించిందేమో. ఇక్కడ ఈ లోపల అయితే వీళ్ళకి స్టోర్ రూమ్లో ఉంది. ఇక్కడ ఇవన్నీ ఉన్నాయి, పళ్ళు కాయలు అన్నీ, ధాన్యం, రైసు మొత్తం స్టోర్ చేసుకోవడానికి అయితే ఉన్నాయి అనమాట. ఇక్కడ చాలా పెద్దదే, చిన్నదేం కాదు ఇది. ఉంది లోపల అయితే ఇలా ఉంది. ఇదంతా పెంకుటిల్లు అనమాట, పెంకులతో చేశారు. అంతా కృష్ణ భగవానికి సంబంధించి మొత్తం అక్కడ పటాలు అనేవి పైన కట్టారనమాట. ఇది ఓవరాల్గా ఈ పెంకుటిల్లు అయితే ఇలా ఉంది. ఉండి అక్కడ రైస్ బ్యాగులు అన్నీ అక్కడ ఉన్నాయి. ఇంకా ఇటువైపు వెళ్తే ఇంకా ఉన్నాయి మనకి పెంకుటిల్లు అనేవి. ఇక్కడ చూసుకున్నట్లయితే మినుముల పెసలు, ఇవి మినుములు అనమాట. ఎండబోస్తున్నారు వీళ్ళు. వీళ్ళు అన్నీ ఆర్గానిక్గా అనమాట. అంతా వీళ్ళు తినేది వండుకునేది అంతా ఆర్గానిక్గా పండించుకుని తింటారు. ఇక్కడ వచ్చిన వాళ్ళకి అన్నప్రసాదం కూడా పెడతారనమాట వీళ్ళు. అంతా ఉంది ఇక్కడ చూసుకోవచ్చు. చాలా ప్రశాంతమైన వాతావరణం ఉంది ఇక్కడ. ఎటువంటి డిస్టర్బెన్స్ ఏం లేదనమాట. చాలా ప్రశాంతంగా ఉంది. చిన్న చిన్న పెంకుటిల్లు కట్టుకొని ఇక్కడ ప్రశాంతంగా అయితే ఉంటున్నారు ఈ ఇంట్లో అయితే. కొన్ని ఇదంతా షెడ్లు ఇవన్నీ వేసి ఉన్నాయి. చాలామంది వస్తున్నారు విజిటింగ్కి. కొన్ని అక్కడ కూడా చాలామంది వెళ్తున్నారు చూసారా. అందరూ కార్లు అవి వేసుకొని వచ్చి ఇక్కడికి విజిటింగ్ అయితే వస్తారు. చూసుకున్నట్లయితే కొన్ని గోశాలలు కూడా ఉన్నాయి అక్కడ. లోపలికైతే గోశాలలు ఉన్నాయి. ఇటువైపు కూడా ఇల్లులు ఉన్నాయి. ఇల్లులన్నీ ఇంకా పెంకుటిల్లులే అనమాట. ఇంకా ప్రత్యేకంగా చెప్పడానికి లేదు. ఇక్కడ ప్లాస్టిక్ నిషేధిత ప్రాంతం అంట, ప్లాస్టిక్ యూజ్ చేయరేమో. చూసుకున్నట్లయితే అయితే ఇవి ఇల్లులు అంతా కట్టుకున్నారు. ఇవి వీళ్ళు కట్టేసుకొని అలాగే ఇక్కడ ఉంటున్నారు. కానీ జనాలు ఎక్కువ ఎవరేం లేరు. చాలా ప్రశాంతంగా ఉంది, ఎక్కువ మంది ఎవరు లేరు. చూసుకున్నట్లయితే ఓవరాల్గా ఇది ఉంది. ఇక్కడ తిరుగుతుంటే ఎలా ఉందంటే పాత పురాతన పల్లెటూరులో తిరిగినట్లుగా అనిపిస్తుంది నాకైతే. ఇదనమాట ఇక్కడ ఈ విధంగా ఉంది. ఇంకా అటువైపు వెళ్ళాలి. అటువైపు ఆ మూలకి కొత్తగా ఇల్లులు కట్టారంట. అటువైపు వెళ్దాం ఆ పెంకుటిల్లుల దగ్గరికి. ఇంకా మందిరం కూడా అటువైపు ఉందంట. మందిరం కూడా చూపిస్తాను, చూసేయండి. చూడండి, ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది ఒక మందిరంలో ఉంది. లోపలికైతే వెళ్దాం. సో ఇదనమాట మందిర్ ఫ్రంట్ సైడ్. ఇక్కడ క్లాసెస్ ఏమో జరుగుతున్నాయి వాళ్ళకి, వేదం ఏదో చెప్తున్నారు. మనం లోపలికి వెళ్ళి వాళ్ళు డిస్టర్బ్ చేసినట్టుగా ఉంటుంది. వాళ్ళందరూ ఉన్నారనమాట. సో లోపల అక్కడ లెసన్స్ అయితే జరుగుతున్నాయి. మనం ఇప్పుడు వెళ్ళి అక్కడ మాట్లాడితే అంత డిస్టర్బెన్స్గా ఉంటుంది. ఇది చూసుకున్నట్లయితే ఇదే మందిరం మొత్తం. అక్కడ చూసారా, అక్కడ పాటలు అయితే నేర్చుకుంటున్నారు వాళ్ళు.
ఇక్కడ చూసుకున్నట్లయితే అవి కొత్తగా కట్టుకున్న ఇల్లులు అనమాట. అక్కడ ఎవ్వరూ లేరు, అవి అలా కట్టేసి మొత్తం తాళాలు వేసి ఉంచేశారనమాట. ఇదిగోండి ఇక్కడ కొత్తగా మళ్ళీ ఇక్కడ కూడా కడుతున్నారు ఇటువైపు అంతాను. మళ్ళీ అటు సైడు అక్కడ ఒక ఇల్లులా కట్టుకొని ఉంచుకున్నారు. ఇక్కడ ప్రతి ఒక్క పని కూడా లేబర్ చేత చేయించుకుంటున్నారు వీళ్ళు. మనం చూసుకున్నట్లయితే మొత్తం చుట్టూ కొండలు, ఈ కొండల మధ్యనే ఇల్లులు. అందుకే ఇక్కడ సిగ్నల్ లేదు. వీళ్ళు మొబైల్స్ కూడా పెద్దగా వాడరేమో నాకు తెలిసి. చూసారు కదా గైస్, ఇది కూర్మ గ్రామం విలేజ్. ఈ విధంగా అయితే ఉంది. మొత్తం 60 ఎకరాల్లో అయితే ఈ విలేజ్ అయితే ఉందంట. మొత్తం అంటే చుట్టూ భూమి 60 ఎకరాలు, మధ్యలో వీళ్ళైతే విలేజ్ నిర్మించుకుని అయితే ఉన్నారు. ఇదంతా కృత్రిమంగా వీళ్ళు వచ్చి ఇక్కడ నివసిస్తున్నారు అనమాట. సో ఈ విధంగా అయితే ఉంది. మొత్తం అయితే ఆర్గానిక్గా పండిస్తారంట ఇక్కడ వ్యవసాయం, పండించుకుని వాళ్ళే తింటారంట అది అనమాట. మొత్తం డొనేషన్స్ అవి వాటి మీద వీళ్ళ జీవనం అనేది సాగుతుంది. వీళ్ళకి బయట ప్రపంచంతో సంబంధమే లేదు. సో ఈ విధంగా అయితే ఉంది. ప్రజెంట్ నేను కూర్మ గ్రామం నుంచి అయితే వచ్చేసాను అనమాట బయటికి. ఇప్పుడు కూర్మ గ్రామం నుంచి ఇంకొక కొంత దూరం అయితే వెళ్తున్నాను. ఇప్పుడు ఆఫ్టర్నూన్ 3 o'clock అయింది. సో ఇంకొంచెం ముందుకైతే వెళ్ళబోతున్నాను అనమాట. ఈరోజు స్టాప్ అయితే ఎక్కడ ఉంటానో తెలీదు, ఇంకా ఈ విలేజెస్ మధ్యన ఉన్నాను కాబట్టి మనకి ఎక్కడ స్టే దొరుకుతుందో తెలీదు. ఎక్కడైనా మంచి ప్లేస్ చూసి ఈరోజు స్టే అయితే ఉండాలి. సో ఇంకా రైడ్ అయితే కొనసాగబోతుంది. సో గాయస్, నేను ఇప్పుడైతే హిరమండలం గొట్టా బ్యారేజ్ వరకు అయితే వచ్చేసాను అనమాట. ఇక్కడ నుంచి పర్లాకిమిడి వెళ్దాం అనుకుంటున్నా. నైట్ స్టే అయితే పర్లాకిమిడిలో అయిపోదాం అనుకుంటున్నా. ఇక్కడ నుంచి 20 కిలోమీటర్స్ అయితే ఉంది పర్లాకిమిడి. సో ప్రెజెంట్ నేనైతే గొట్టా బ్యారేజ్ దగ్గర ఉన్నాను. మనం రీసెంట్గా గండాహటి వాటర్ ఫాల్స్కి వెళ్ళేటప్పుడు సేమ్ ఇదే రూట్లో వచ్చాము. ఇలా వచ్చి ఇటు సైడ్ వెళ్ళాం అనమాట. పర్లాకిమిడి వైపు గండాహటి వాటర్ ఫాల్స్కి అయితే మనం వెళ్ళడం జరిగింది. సో అదే రూట్లోకి అయితే ఇప్పుడు వచ్చాను నేను. ఇక్కడ నుంచి 20 కిలోమీటర్స్ పర్లాకిమిడి వరకు అయితే నేను ఇప్పుడు రైడ్ చేయబోతున్నాను అనమాట. గాయస్, ప్రెసెంట్ నేను పాతపట్నం దగ్గర అయితే ఉన్నాను. యాక్చువల్లీ పర్లాకిమిడి వెళ్ళి స్టే చేద్దాం అనుకున్నా, కానీ వర్షం పడుతుంది అనమాట. వాతావరణం ఏం బాగాలేదు ఇక్కడైతే. వర్షం ఒక టైంకి పడుతుంది, ఒక టైంకి ఆగుతుంది అనమాట. సో నేను ఏంటంటే పాతపట్నంలో అయిపోతున్నాను. జస్ట్ బార్డర్ దాటితే పర్లాకిమిడి. కాకపోతే ఏంటంటే ఇక్కడ స్టే దొరికింది. టీడీపీ ఆఫీస్లో ఇక్కడ నాకు దారిలో ఒకరు చెప్పారు అడగమని. సో నేను ఇక్కడ టీడీపీ ఆఫీస్లో అయితే అడిగాను. వాళ్ళు రూమ్ ఏదో సెట్ చేస్తానన్నారు. లేదంటే నేను బయట టెంట్ వేసుకొని పడుకుని పోతున్నారు. వాళ్ళు ఏమన్నారంటే రూమ్ సెట్ చేస్తా అన్నారు. సో స్టేయింగ్ కోసం వెయిటింగ్ అనమాట. ఇదిగోండి మన సైకిల్ అయితే ఇక్కడ పెట్టాను. ఇక్కడ టీడీపీ ఆఫీస్ దగ్గర అయితే ప్రెసెంట్ వెయిట్ చేస్తున్నాను అనమాట. సో గాయస్, మనకి టీడీపీ కార్యాలయంలో అయితే స్టే దొరకలేదు. వాళ్ళు కార్యాలయంలో ఉండకూడదని చెప్పేశారు. రూమ్ చూస్తానన్నారు కానీ ఎవరు చూడలేదు. సో వేరే బ్రో కలిస్తే ఆ బ్రో రూమ్ అయితే బ్యాచిలర్స్ది వాళ్ళ ఫ్రెండ్స్ది ఉంటే ఆ రూమ్ పిలిచారు లక్కీగా. సో వాళ్ళ రూమ్కి అయితే వచ్చేసాను అనమాట. ఇక్కడే ఫ్రెష్ అయ్యాను. ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ అవుతుంది రూమ్కి వచ్చి ఫ్రెష్ అయిపోయి ఈ వీడియో షూట్ చేస్తున్నాను అనమాట. చాలాసేపు వెయిట్ చేయించారు ఆ టీడీపీ ఆఫీస్ వాళ్ళు, కానీ అక్కడ ఫలితం లేకుండా పోయింది. ఇంకా నాకు కూడా ఇంకా నమ్మకం పోయింది. సో ఈ బ్రో కలవడం వల్ల లక్కీగా మనకి ఇక్కడ రూమ్ అయితే స్టే దొరికిందనమాట. అంతే, మనకి ఎక్కడ రాసి పెట్టి ఉంటే అక్కడికి వెళ్తాం అనమాట లక్కీగా. సో గాయస్, ఇదనమాట ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ బాయ్.